ఇదేనా ఇందిరమ్మ రాజ్యం అని ఒక వార్తను ఎక్స్పోజ్ చేసినాం. ఆ వార్తకు సంబంధించినటువంటి విషయాన్ని కూడా మనం మాట్లాడుకుందాం. ఒక ఆర్మీ జవాన్, మాజీ ఆర్మీ జవాను బీఆర్ఎస్ పార్టీలో చేరినటువంటి ఒక వ్యక్తిని కిరాతకంగా నరక చంపారు కొల్లాపూర్ నియోజకవర్గంలో. సో ఆ కుటుంబము మొన్నటి రోజున మన దగ్గరికి రావడం జరిగింది. నిన్న దానికి సంబంధించినటువంటి వీడియో కూడా మనము ఆ ఫుల్ ఇంటర్వ్యూ కూడా రిలీజ్ చేసినాం. నిజంగా ఆ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరూ కంటతడి పెట్టుకున్నటువంటి వాళ్ళే, ప్రతి ఒక్కరూ బాధపడేటువంటి వాళ్ళే. సరే, రాజకీయాలు ఎటైనా ఉండని ఎటైనా పోని, కానీ ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు. పాపం ఆమె మహిళ ఇప్పుడు ఏం చేయలేని పరిస్థితి అయిపోయింది. సో ఇప్పుడు ఆ కుటుంబం ఒక రోడ్డున పడేటువంటి పరిస్థితి అయిపోయింది. ఇలా రాజకీయ అవసరాల కోసం, ఇలా రాజకీయ కక్షలతోటి ఒక కుటుంబాన్ని ఇవాళ నడి రోడ్డున పడేసి ఒక నిండు ప్రాణాన్ని తీసినటువంటి దుర్మార్గులు ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు. స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు ఆ కుటుంబాన్ని ఇప్పటికీ కూడా ఇంకా బెదిరించేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికీ ఇంకా బెదిరించేటువంటి ప్రయత్నాలు. ఆ ఊరికి ఎవరైనా రావాలైనా మన మన వీడియో చూసిన తర్వాత, మన ఇంటర్వ్యూ చూసిన తర్వాత చాలామంది నాకు ఫోన్లు చేసారు, అన్న మేము అక్కడికి వెళ్ళాలనుకుంటున్నాము, వాళ్ళని కలవాలనుకుంటున్నాము అని చెప్పేసి. సో కానీ వాళ్ళు అక్కడికి వెళ్ళాలంటే కూడా ఒక భయాందోళన అటువంటి వాతావరణము. ఆ ఊర్లోకి వచ్చిన వాళ్ళ వచ్చిన వాళ్ళని పోయిన వాళ్ళని ఎవరెవరు వస్తున్నారు, ఎట్టట పోతున్నారు, ఏంది కథ అని చెప్పేసి ఒక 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 ఉద్రిక్త వాతావరణాన్ని అక్కడ ఆ ఊరి గ్రామ పరిసర ప్రాంతాల్లో నెలకొల్పారు. యాక్చువల్గా నేను కూడా వాళ్ళ ఊరికే వెళ్ళి ఇంటర్వ్యూ చేయాలి, నేను ఆడికే పోదాం అనుకున్నా, కానీ లేదు సార్ ఇక్కడ పరిస్థితులు బాగా లేవు, మీరు వచ్చిపోవడం అనవసరంగా మళ్ళీ మా వల్ల మీరు ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు ఉండకూడదు, కాబట్టి మేమే వస్తాం, మాకు ఎట్లా పోలీసు వాళ్ళ దగ్గరకు పోయేటువంటి పని ఉన్నది, మేమే వస్తామని చెప్పేసి వాళ్ళే ఇక్కడికి వచ్చారు. అంటే ఎలాంటి వాతావరణము తెలంగాణ గ్రామాల్లో, తెలంగాణ పల్లెల్లో ఎలాంటి వాతావరణం ఉంది, ఎలాంటి ఉద్రిక్తమైనటువంటి వాతావరణం ఉంది. చాలామంది నాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు నేను నైట్ నుంచి ఆ వీడియో రిలీజ్ చేసిన కాడ నుంచి, అన్నా జాగ్రత్తగా ఉండండి మీరు, సో ఎందుకంటే ఈ విషయాలన్నీ ఎక్స్పోజ్ చేస్తున్నారు, ఏ మీడియా రాయడం లేదు, ఎవరు చెప్పడం లేదు, మీరు చేస్తున్నారు, కొంచెం జాగ్రత్తగా ఉండండి, దాడులు చేసేటువంటి అవకాశం ఉంది. అంటే ఎందుకు అలాంటి అనుమానాలు వస్తున్నాయి ప్రజల లోపల, దేనికోసం వస్తున్నాయి అలాంటి అనుమానాలు? అంటే వీళ్ళు రౌడీలు అని, వీళ్ళు గూండాలని, ఇందిరమ్మ రాజ్యం అంటే ఒక రౌడీల రాజ్యం అని ఇవాళ తెలంగాణ సమాజం ఒక భయం గుప్పిట్లో ఉన్నట్టుగా అర్థమైపోతూ ఉంది. సో కాబట్టి దాని గురించి కూడా మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణ సమాజం తిరగబడాల్సినటువంటి అవసరం ఉంది. సరే, గెలిచిర్రు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, గెలిచిర్రు, ప్రజలు మీకు అధికారం కట్టబెట్టిర్రు, మీరు ఇప్పుడు ప్రజల ప్రజల సంక్షేమాలు, ప్రజల బాబోగులు, ప్రజలకు మంచి చేసేటువంటి కార్యక్రమాలు చేయాలి. కానీ మీకు వ్యతిరేకంగా పనిచేసేటువంటి వాళ్ళను, మిమ్మల్ని ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో, మిమ్మల్ని ఎవరైతే ప్రశ్నిస్తున్నారో వాళ్ళ మీద దాడులు చేసి వాళ్ళ కుటుంబాలను ఇబ్బందులు పెడితే ఇవంతా ఆగిపోతున్నటువంటి ప్రయత్నాలు కాంగ్రెస్ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి బ్యాచ్ ఈ ఈ దుర్మార్గమైనటువంటి బ్యాచ్ చేస్తున్నట్టు కనపడతా ఉంది. సో రకరకాలుగా బెదిరించేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఏదైనా సరే బంతి ఎంత వేగంగా గోడకు పెట్టి కొడతామో అంతకంటే ఎక్కువ వేగంతో రివర్స్లో వస్తుంది. ఇవాళ ఒక శంకర్ని కట్టడి చేయవచ్చు, లేకపోతే ఇంకొకరిని కట్టడి చేయవచ్చు, ఇంకొకరిని కట్టడి చేయవచ్చు. కానీ ఈ ఈ గొంతును లేకపోతే ఈ ప్రశ్నించే తత్వాన్ని తెలంగాణ రక్తం నుంచి, తెలంగాణ మట్టి నుంచి వేరు చేయడము సాధ్యం కాని పని. సో కాబట్టి అలాంటి పిచ్చి ప్రయత్నాలు ఉంటే మానుకోండి. ఇప్పటికైనా ఆ ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ పిల్లల ముఖం చూస్తే లిటరల్లీ ఏడుపు వస్తుంది నాకు. నేను ఆ ఇంటర్వ్యూ చేస్తుంటే ఒకంతకు మనకు ఆ కంట్రోల్ చేసుకోవడం అయితలేదు. ఆ చిన్న పాప మాట్లాడుతూ ఉంటే నాయన లేడు అన్న సంగతి, చంపేసిరు దొంగలు అన్న సంగతి, గొడ్డలతో నరికిరు అని ఆ పసికూరలకు ఏం తెలుసు అదంతా అంటే వాళ్ళందరూ ఇంకా అమ్మ వాళ్ళు ఎవరు వచ్చిన వాళ్ళు పోయిన వాళ్ళు వచ్చి మాట్లాడుతూ ఉంటే వాళ్ళకు అర్థమవుతున్నటువంటి మాట. వాళ్ళు ఇవాళ ఒక తండ్రి ప్రేమకు దూరం అయ్యారు. ఆ పాప అయితే నిజంగా లిటరల్లీ వాళ్ళ అమ్మ చెప్తా ఉన్నది అయిపోయిన తర్వాత బయటకు వెళ్ళిన తర్వాత వాళ్ళ డాడీ వాళ్ళ డాడీ మీదనే పడుకుంటుందంట, వాళ్ళ డాడీ భుజం మీద తలకాయ పెట్టి పడుకుంటుందంట ప్రతిరోజు. ఇప్పుడు ఎవరు ఎవరు ఎవరి దగ్గర పడుకోవాలి అమ్మాయి? ఆ తండ్రి ప్రేమను ఎవరిస్తారు? అవుతుందా? మీ రాజకీయాల కోసము, మీ దుర్మార్గమైనటువంటి ఈ కక్ష సాధింపుల కోసము ఇవాళ ఒక నిండు ప్రాణాన్ని ఒక కుటుంబం నుంచి ఇద్దరు ఇద్దరు పిల్లల నుంచి దూరం చేసి ఏం సాధిస్తారు? ఇదే దీనికోసమైనా మనం కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసుకున్నది, దీనికోసమైనా మనము మార్పు కావాలని చేసుకున్నది. ఇలాంటి మార్పులా మనకు కావాల్సింది? కుటుంబాలల్లా చీకటి నింపేటువంటి మార్పులైనా మనం చేసుకోవాల్సింది? ఆలోచించాలి మిత్రులారా. తెలంగాణ సమాజం ఎటుపోతా ఉంది ఏంటి అనేది ఆలోచించాలి. ఒకసారి ఆ వీడియో చూపిస్తాను మీకు, అన్ని పేపర్లో వచ్చిన వార్తల కంటే ముందు ఆ వీడియో చూపిస్తాను. ఎందుకంటే నేను ఒక ఆల్మోస్ట్ ఇది మొన్న షూట్ చేసినాం పది తారీఖు నాడు, ఇది జనవరి పది తారీఖు నాడు మేము షూట్ చేసినాం. వాళ్ళు ఇక్కడికి వచ్చారు. ఇంకా అంటే నేను కూడా కొంచెం ఆ రోజు బయటికి వెళ్ళి ఉండి వాళ్ళు వచ్చిర్రు, లేట్ అయింది, లైవ్ పెట్టలేకపోయినాం, అందుకే షూట్ చేసినాం. ఇక ఆ రోజు నుంచి ఈ ఈ మూడు రోజుల వ్యవధిలో అసలు అయితలేదు, మైండ్లోకి వెళ్ళి పోతలేదు ఆ పాప మాటలు, వాళ్ళు మాట్లాడేది, వాళ్ళు పడ్డటువంటి ఇబ్బందులు, ఆయన ఏ విధంగా ఎట్లెట్లా ఇబ్బందులు పెట్టిర్రు, ఎంత సినిమాటిక్గా చంపిర్రు. ఒక ఊరికి పోతే ఆ ఊరు నుంచి వచ్చే క్రమంలో చీకట్లో ఆయన బైకుకు లైట్ రాకుండా వైర్లు కట్ చేసి మొత్తం చుట్టుముట్టి ఆటోల లైట్లు వేసి బైక్ల లైట్లు వేసి చుట్టుముట్టి అసలు ఎక్కడ కూడా తప్పించుకోవడానికి ఛాన్స్ లేకుండా అడ్డంగా నరికేసి ముఖాన్ని ఇట్లా ఈడంగా ఇట్లా కొడితే రెండు భాగాలు అయింది. అది ఎంత ఎంత ఎలా ఉంది అంటే అది అసలు చూడలేము ఆ ఫోటోలను మనం, అంత దుర్మార్గం.
ఎక్కడ పోతుంది తెలంగాణ సమాజం అనేది అర్థమైతలేదు. ఒకసారి చూద్దాం.
నీ పేరు ఏం పేరు నాన్న?
అఖిలేష్.
అఖిలేషా? డాడీ ఏడుండు? డాడీ ఏడుండు?
చచ్చిపోయింది.
చచ్చిపోయిండా? ఎట్లా చచ్చిపోయిండు?
నరికేసిండ్రు కదా.
ఎవరు ఎవరు నరికేసారు? ఏం దుర్మార్గం రా ఇది. ఇక్కడ నాన్న ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
శ్రీవైష్ణవి.
శ్రీ వైష్ణవినా? శ్రీ వైష్ణవి చదువుకుంటున్నావా? డాడీ ఏడు? డాడీ ఎట్లా చచ్చిపోయిండు?
చచ్చిపోయినాడు. గొడ్డలితో నరికేసినాడు దొంగలు.
ఎవరు నరికేసారు? దొంగలు నరికేసినారా? ఇంత దుర్మార్గం అంటే మంత్రి గారు ఒక్కసారి జర్ర మీ పిల్లల ముఖం చూడరు, తెలుస్తుంది. ఆ పాపకి ఏం తెలుసు చెప్పండి? ఆ పాపకి ఏం తెలుసు? వాళ్ళ డాడీ చనిపోయిండని చెప్తుంది. ఇది ఇది ఇందిరమ్మ రాజ్యమా లేకపోతే దుర్మార్గమైన రాజ్యమా? ఇదేనా ప్రజాపాలన? మీరు చెప్పే ప్రజాపాలన ఇదా? సో ఇవాళ శ్రీ వైష్ణవి బర్త్డే కూడా ఇవాళ. వాళ్ళ నాయన పోయి ఇవాళటికి పదకొండు రోజులు పన్నెండు రోజులు. ప్రతి సంవత్సరము బర్త్డే రోజు కొత్త బట్టలు ఇప్పించి లేకపోతే అక్కడిక్కడ తీసుకుపోయి గుడికి వెళ్ళేటువంటి అది. కానీ ఈసారి ఆ బిడ్డ బర్త్డే చేస్తున్నందుకు వాళ్ళ నాయన లేడు. ఈసారే కాదు ఇంకా ప్రతిసారి ఉండడు అనమాట.
సో అదే పరిస్థితి. ఆ పిల్లలకి ఇప్పుడు దిక్కెవరు? ఆ పిల్లలు అసలు ఏంది? ఆ కుటుంబం ఏమైపోవాలి? ఒకసారి చూడండి మిత్రులారా, మొత్తం వీడియో ఉంటుంది మన ఛానల్లో, మన ఛానల్లో పూర్తి వీడియో ఉంటుంది. ఆ వీడియో చూడండి. ఆ వాళ్ళ వాళ్ళు ఎంత కిరాతకంగా ఆయనను చంపేసిర్రో మల్లేష్ యాదవ్ని. ఒక ఆర్మీలో పనిచేసినటువంటి వ్యక్తి, తనకు ఏదో ఇంజూర్ కావడం వల్ల బయటికి వెళ్ళొచ్చి బయటికి వెళ్ళొచ్చి అంటే రిటైర్మెంట్ తీసుకొని ఊరికి సేవ చేద్దామన్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఊరికి సేవ చేద్దామనుకొచ్చి మొత్తానికి ఆయన ఈ లోకానికే దూరం అయిపోయిండు. ఇలాంటి దుర్మార్గమైనటువంటి రాజ్యం నడుస్తూ ఉంది తెలంగాణలో. చూడండి, ఇంకో ఇక్కడ ఉంది, ఇక్కడ ఉన్నది ఈ వీడియో చూడండి. ఈ వీడియో చూసి నా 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 పర్సనల్ రిక్వెస్ట్ ఏంటంటే ఎంతో కొంత ఆ కుటుంబానికి మనం ఆదుకుందాం. ఎందుకంటే జూపల్లి గారు ఆ ఎవరైతే చంపేసిర్రో, ఎవరైతే ఆరుగురు ఉన్నారో ఆ ఆరుగురిని కాపాడేటువంటి పనిలో జూపల్లి గారు ఉన్నారు. ఆ ఆరుగురిని కాపాడేటువంటి పనిలో జూపల్లి గారు ఉన్నారు. సో కాబట్టి ఈ కుటుంబాన్ని ఆయన పట్టించుకునేటువంటి పరిస్థితులు లేవు. ఈ బిడ్డ ఈ బిడ్డ పీజీ చేసింది. ఒకవేళ ఈ ప్రభుత్వం ఆదుకోవాలనుకుంటే ఆమెకు ఎక్కడో ఒక దగ్గర ఉద్యోగం ఇచ్చి ఆ కుటుంబానికి కాస్త ఆసరగా నిలవచ్చు. చనిపోయినటువంటి మల్లేష్ని తిరిగి తీసుకురాకపోయినా ఆ కుటుంబాన్ని ఆ విధంగా ఆదుకోవచ్చు. ఆ మల్లేష్ని మల్లేష్ని చంపినటువంటి దుర్మార్గులను యావజ్జీవంగా జైల్లో ఉండే విధంగా, బతికేంత కాలం జైల్లో ఉండ ఉండే విధంగా చేయవచ్చు. కానీ ఈ ప్రభుత్వం చేయించిందే ఈ ప్రభుత్వం చేయించిందే ఈ మంత్రి గారు అన్నటువంటి ఆరోపణలు ఆ కుటుంబం నుంచి వస్తున్నాయి. ఇప్పటిదాకా ఉలుకు లేదు, పలుకు లేదు.
ఏ మీడియా కూడా తెలంగాణలో ఇంతమంది మేధావులు ఉన్నారు, ఇంత పెద్ద మీడియాలు ఉన్నాయి, ఇంత పెద్ద మంది మోతవారులు ఉన్నారు, ప్రశ్నించే గొంతుకలు ఉన్నారు, వాళ్ళకి ఎవరు కూడా ఈ చిన్నపిల్లలు వీళ్ళు ఎవరు కూడా కనపడతలేరు, ఈ పసికూరలు కనపడతలేరు, ఈ ఈ అనాథగా మారిపోయినటువంటి కుటుంబం కనపడతలేదు. ఆలోచించాలి సమాజం, తెలంగాణ సమాజం ఆలోచించాలి, తెలంగాణ ప్రజలు ఆలోచించాలి. మన సమాజం ఎక్కడ పోతా ఉంది, మనం ఎక్కడ పోతా ఉన్నాము, ఎక్కడి నుంచి ఎటు పోతా ఉన్నాము, ఏంది ఈ అనాగరికత వైపు ఈ పోవడం ఏంటి, ఇంకా కొట్టుకోవడం, చంపుకోవడం, మాట్లాడితే ఇలాంటి కార్యక్రమాలు చేయడం ఇదేనా? ఒకవేళ మనం ఇలాంటివే చేసుకుంటూ పోవాలనుకుంటే ఈ పది సంవత్సరాల్లో ఎట్లెట్లా అవుతుండే, ఏ విధంగా అవుతుండే? కానీ తెలంగాణ సమాజం దేశానికి ఆదర్శంగా నిలవాలని, ఈ రాష్ట్రంలో మనకు నీళ్లు వాడుకోవడం కోసం, మనం కరెంటు వాడుకోవడం కోసం, మన నిధులు వాడుకోవడం కోసం ఈ మనం ఎక్కడ కూడా ఇలాంటి కార్యక్రమాలను పెద్దగా ఎక్కువ ఎక్స్పో ఎక్కడ కనపడలేదు కూడా, పెద్దగా జరగలేదు. సరే జరిగినాయి అక్కడ కూడా, అటు సైడ్ అటువైపు ఆ బీఆర్ఎస్ పాలనలో కూడా జరిగినాయి, కానీ ఇంత కిరాతకమైనటువంటి పరిస్థితులు కనపడలేదు. ఇప్పుడు వీళ్ళకి ఏమైంది, పది సంవత్సరాల నుంచి వీళ్ళకి రాజ్యం దూరంగా ఉన్నది, అధికారం దూరంగా ఉన్నది. ఇప్పుడు రాగానే ఎవడెవడైతే ఎప్పుడెప్పుడు ఎట్లెట్లా ఉన్నారో అవన్నీ మైండ్లో పెట్టుకొని మనుషులను చంపేసేటువంటి కార్యక్రమం. ఇది ఒక్కటే కాదు, నిన్న ఒక మిత్రుడు పెట్టిండు, అది గ్రూప్లో పెట్టు. నిన్న ఒక మిత్రుడు పెట్టిండు, నేను నేను మేము మాట్లాడుతూ ఉంటే లైవ్లో మాట్లాడుతా ఈ వీడియో అవుతా ఉంటే ఏడ ఉంది, ఒక ఒక మిత్రుడు పెట్టిండు. ఆ మిత్రుడు కూడా ఏమంటున్నాడంటే, అన్న ఇది ఇక్కడ ఇక్కడే కాదు, సమాజానికి తెలియకుండా చాలా, ఎందుకంటే మీడియా మనకు అంటే ప్రజల పక్షాన ఉంటే ఇవన్నీ చూపిస్తూ ఉండే. ఇవాళ మీడియా అంతా ఎవరి పక్షాన ఉంది? రేవంత్ రెడ్డి పక్షాన, కాంగ్రెస్ చెప్పు చేతుల్లో ఉంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి చంద్రబాబు మనిషి కాబట్టి ఆయనకు ఎట్లా మీడియా సామ్రాజ్యం ఉంది కాబట్టి ఆ సామ్రాజ్యం అంతా రేవంత్ రెడ్డిని, రేవంత్ రెడ్డి కుటుంబ పరిపాలనను, కాంగ్రెస్ పార్టీ పరిపాలనను కాపాడుతూ వస్తూ ఉంది. ఇక్కడ చూడండి, ఇది ఈ ఈ వార్త వస్తుంటే నితీష్ అని చెప్పేసి కంచర్ల నితీష్ అని ఒక మిత్రుడు యూట్యూబ్లో కామెంట్ పెట్టిండు. కొల్లాపూర్లో జరిగిన హత్య మా మధిర నియోజకవర్గంలో కూడా జరిగింది, దీని వెనుక కూడా కాంగ్రెస్ నాయకుల హస్తం ఉంది అన్న. బొనకల్ మండలం గోవిందాపురం గ్రామంలో జరిగింది, మీరు ఇక్కడికి రావాలని కోరుకుంటున్నానని చెప్పేసి. ఈ ఇతను ఈ ఇతని నెంబర్ నాకు పెట్టలేదు మిత్రుడా, నువ్వు ఇంకా ఇన్కేస్ కనుక నువ్వు ఈ ఈ ఈ ఇది పెట్టినటువంటి వ్యక్తి ఈ వీడియో చూసి ఉంటే నాకు నా నెంబర్కు కాల్ చేయి, లేదనుకుంటే కింద డిస్ప్లేలో నెంబర్ కనపడుతుంది, దానికి నువ్వు ఒక మెసేజ్ చేయి, వాట్సాప్ చేయి, తప్పకుండా నేను మీ ఊరికి వస్తా, మధిర నియోజకవర్గానికి వస్తా. ఏ కుటుంబం అయితే బాధపడ్డదో ఆ కుటుంబానికి అండగా నిలబడదాము, ఆ కుటుంబాన్ని పడ్డటువంటి ఇబ్బందులను ప్రపంచానికి చూపిద్దాము, పాలకులకు కనీసము ఆ స్థితిని చూపించి పాలకులకు కనీసము జాలి కలిగే విధంగానో అట్లీస్ట్ ఏదో ఒక చేసే విధంగా మన వంతు ప్రయత్నం చేద్దాం. సో ఇట్లా ఇక్కడే కాదు, చాలా అన్ని రాష్ట్ర వ్యాప్తంగా చాలా నియోజకవర్గాల్లో జరుగుతూ ఉంది. ఇట్లా చూసినాం మనం, ఎక్కడ ఒక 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 మాట మాట్లాడినందుకు తుంగతుర్తిలో దాడులు, సూర్యాపేటలో దాడులు, ఇట్లా దేవరకొండల నియోజకవర్గంలో ఏకంగా ఒక వ్యక్తిని అధికారం మారిన వెంటనే అప్పటిదాకా కాంగ్రెస్కు వ్యతిరేకంగా పనిచేసిన ఆ వ్యక్తిని అనవసరంగా స్టేషన్కి పిలుచుకొని ఒక లంబాడి బిడ్డను కొట్టి చంపేసిర్రు, లాకప్ డెత్ చేసిర్రు. ఆ విషయం ఎక్కడ ఏ మీడియా కూడా కవర్ చేయలే, ఎక్స్పోజ్ చేయలే, మనమే పోయినాం అక్కడికి. సో కాబట్టి సమాజంలో తెలంగాణ మొత్తము, తెలంగాణలో ఉన్నటువంటి మీడియా మొత్తము అధికారుల పక్షాన వెళ్ళిపోయింది. అధికార పార్టీకి జో జోకేటువంటి పనిలో ఉన్నది. అధికార పార్టీని ఎక్కడ కూడా బదనాం కాకుండా ప్రయత్నం చేస్తూ ఉంది. కేవలం కేసీఆర్ మీద ఉన్న కోపమో లేకపోతే బీఆర్ఎస్ పార్టీ మీద ఉన్నటువంటి కోపంతోనో ఈ మీడియా అనేటువంటి సంస్థలు, ఈ సంస్థలు నడిపిస్తున్నటువంటి ఓనర్లు, ఓనర్లుగా ఉన్నటువంటి పొలిటికల్ లీడర్లు వీళ్ళందరూ కలిపి కేవలం తెలంగాణ సమాజాన్ని ఒక భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనబడతా ఉన్నాయి. మాట్లాడుకోవాలి దీని గురించి. మాట్లాడుకుంటా పోతే నిజంగా గుండెలు అదురుతూ ఉన్నాయి. ఇట్లా ఎన్ని కుటుంబాలు ఆగమైనాయి, ఎంతమంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు అనేది. సో ఇప్పటికైనా ఈ కుటుంబాన్ని ఆదుకోవాల్సినటువంటి అవసరము జిల్లా మంత్రిగా ఉన్నటువంటి మన జూపల్లి కృష్ణారావు మీద ఉన్నది. దీని వెనకాల ఉండి నడిపించింది మొత్తం జూపల్లి కృష్ణారావు అయినటువంటి ఆరోపణలు ఆ కుటుంబం నుంచి వస్తున్నాయి. సో కాబట్టి మీరు నిజంగా తప్పు చేయని వాళ్ళు అయితే, అయ్యా జూపల్లి కృష్ణారావు గారు, నేను నిజంగా మీకు చేతులెత్తి మొక్కి దండం పెట్టి చెప్తా ఉన్నా, మీరు నిజంగా తప్పు చేయకపోతే, దీని వెనకాల మీరు లేకపోతే మీరు వెంటనే ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. అలాగనే మీరు ఎవరైతే అందులో ఆరుగురు పార్టిసిపేట్ చేసిర్రో, ఆ హత్యలో ఆరుగురు పాల్గొన్నారో ఆ ఆరుగురిని శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది, చట్టానికి అప్పచెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మీరు దీని వెనకాల లేకపోతే ముందు ఆ ఆరుగురిని చట్టం ముందు లొంగిపోయే విధంగా, చట్టానికి పట్టించే విధంగా మీరు చేయండి. డీజీపీకి కంప్లైంట్ ఇచ్చినా ఇప్పటిదాకా డీజీపీ దాని మీద కనీసము చూస్తున్నటువంటి పరిస్థితి లేదు, కనీసం పట్టించుకుంటలేడు. చంపినటువంటి నిందితులు రాత్రిపూట ఎవరెవరికి ఫోన్లు చేసిర్రు, ఎక్కడెక్కడ ఫోన్లు చేసిర్రు అనేది ఆ ఫోన్ డేటా తీయండి అని చెప్పేసి ఈ బాధితులు పోయి మొరబెట్టుకుంటే కనీసం దాని మీద స్పందన లేదు. ఎందుకంటే ఆ ఫోన్ల నుంచి మంత్రి జూపల్లికి ఫోన్లు పోయినట్టు కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు, చనిపోయినటువంటి కుటుంబ సభ్యులు. కాబట్టి ఇదంతా డ్రామా బంద్ పెట్టండి. ఇలాంటి హత్యా రాజకీయాలకు తెలంగాణను కాస్త దూరం పెట్టండి. ఈ హత్యా రాజకీయాలు ఇలాంటి దుర్మార్గాలు చేసుకుంటా పోతే ఈ తెలంగాణలో వీటి మట్టి గుప్పలు, శవాల గుప్పలు తప్ప ఇంకేం కనపడవు. మాట్లాడితే నీకు ఎదురుగా నీకు అవతల పార్టీలో ఉంటే చంపేస్తారా? ఇది ఎక్కడ దుర్మార్గం అండి? ఇదేనా? ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది కుటుంబాన్ని. అదే రాష్ట్రం ఇవ్వాలి మన వార్తల్లో, మన మన పత్రికల్లో కూడా ఇదే వార్త రాష్ట్రం ఇవ్వాలి. మిత్రులారా, నిజంగా ఈ వీడియో చూడండి. నా పర్సనల్ రిక్వెస్ట్, దయచేసి ఈ వీడియో మొత్తం చూడండి. చూసేసి ఆ కుటుంబానికి ఎంతో కొంత హెల్ప్ చేయండి, ఆ కుటుంబాన్ని ఆదుకోండి ఆర్థికంగా. అట్లీస్ట్ ఆ బిడ్డలకు కొంచెం చదువులకో ఏదన్నా భవిష్యత్తు కోసం అక్కడికి వస్తుంది. ఎంతో కొంత వాళ్ళ నెంబర్ ఇచ్చిన వాళ్ళదే అకౌంట్ నెంబరు, ఇగో నిర్మల అని చెప్పేసి అమ్మాయి పేరు వస్తుంది. సో అలాగనే వాళ్ళ అకౌంట్ నెంబర్ ఉన్నది, ఆమెకు గూగుల్ పే ఫోన్పే లేదు. సో కాబట్టి గూగుల్ పే ఫోన్పే నుంచి అకౌంట్ ఉంది, ఆ అకౌంట్ త్రూ మీరు పంపించండి, ఎంతో కొంత హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు.
అదే ఇదేనా ఇందిరమ్మ రాజ్యం? కొల్లాపూర్లో పొలిటికల్ మర్డర్, మాజీ సైనికుడి పాశవిక హత్య, రాజకీయంగా ఎదుగుతున్నాడనే ప్రతీకారం. సో కాంగ్రెస్ కండువా కప్పుకోలేదని పగ, పదేళ్లు కూడా నిండని ఇద్దరు పసికూనలకు దిక్కెవరు? ఇంత ఘోరం జరిగినా పట్టని మీడియా, పట్టించుకొని మేధావులు, ప్రజా సంఘాలు. ఇదేనా ఇందిరమ్మ రాజ్యం అంటే? ప్రతీకార దాడులు, హత్యలైనా మీరు తెస్తామన్న మార్పు. న్యూస్ లైన్ తెలంగాణ పత్రికను ఆశ్రయించిన బాధిత కుటుంబం కన్నీళ్లు తెప్పిస్తున్న ఘటన. నిజంగా ఆ వీడియో చూసిన వాళ్ళు అసలు ఏడవని వాళ్ళు లేరు. ప్రతి ఒక్కరికి కలక్కం అనిపించింది. ఆ పిల్లలు మాట్లాడుతూ ఉంటే, వాళ్ళ కుటుంబం మాట్లాడుతూ ఉంటే, ఇట్లా ఇట్లా కూర్చున్నారు అందరు, నలుగురు కూర్చున్నారు వాళ్ళ కుటుంబం మొత్తం అందరు. అసలు ఈ మొత్తం కుటుంబంలో జర ఎంతో కొంత తెలివి ఉన్నోడు, సమాజం మీద అవగాహన ఉన్నోడు మల్లేష్. ఎందుకంటే బార్డర్కి పోయిండు, సమాజాన్ని చూసిండు, దేశం గురించి ఫైట్ చేసిండు, ఆరు రాష్ట్రాలల్లో పనిచేసిండంట ఆయన. ఆరు రాష్ట్రాలలో పనిచేసిండు అంటే ఆరు రాష్ట్రాల్లో బార్డర్లు ఎమ్మటి పనిచేసుకుంటూ వచ్చిండు. కానీ మన మన రాజకీయ నాయకులు ఆయనకు, ఆ సైనికుడికి, దేశాన్ని కాపాడినటువంటి సైనికుడికి ఇచ్చినటువంటి బహుమతి ఏందయ్యా అంటే ఇట్లా సంపేసుడు అనమాట. ఇది తెలంగాణలో మార్పు మొదలైంది. అది జనం కోరుకున్న మార్పు కాదు, ఓ పార్టీ దుర్మార్గాలకు నెలవైంది. ఇందిరమ్మ రాజ్యంలో హత్యల పరంపర షురు అయింది. మొన్న చిద్దపల్లి లాకప్ డెత్తును పట్టించుకోని వ్యవస్థ ఇప్పుడు మాజీ సైనికుడిని దారుణ హత్య చేసినా కానీ అన్నీ మూసుకొని కూర్చోంది. అదే మార్పు తెలంగాణలో వచ్చినటువంటి మార్పు ఏంటంటే, చింతపల్లిలో ఒక లాకప్, ఒక పోలీసోడి కండకావరంతో వాడి బలుపుతోటి ఒక గిరిజన బిడ్డని కొట్టి చంపేస్తే ఇదే వ్యవస్థ, ఇదే మీడియా, ఇదే మేధావులు అన్నటువంటి సన్నాసులు అందరూ మూసుకొని కూర్చున్నారు. కానీ అది అయిపోయింది. అలాగే ఇవాళ మరొక మాజీ సైనికుడు బీఆర్ఎస్లో ఉన్నటువంటి, అప్పుడే పోయినంట బీఆర్ఎస్లోకి ఆయన. అది కూడా ఎందుకోసము? మా గొల్లోళ్ళకు, మా జాతికి గొర్రెలు వస్తాయి, నేను బీ బీజేపీలో ఉంటే మా అధికారంలోకి వచ్చేటట్లేదు, ఇప్పుడు సరే ఏదో ఒకటి చేద్దాము, అల్లకి పోయి నిలబడదాము అని చెప్పేసి ఒక ప్రయత్నం చేసిండు. పాపం పోంగనే ఇట్లా దుర్మార్గులు మట్టు పెట్టిరు. ఆ హత్యపై మీడియా ప్రభుత్వాన్ని ప్రశ్నించలేదు, సోషల్ మీడియా పట్టించుకోలేదు. గతంలో చీమ చిటుక్కుమన్నా గొంతు చించుకున్న మేధావులు, ప్రజా సంఘాలకు ఆ మాజీ సైనికుడి దారుణ హత్య కనబడలేదు. దాంతో కొల్లాపూర్లో జరిగిన అత్యంత పాశవిక దాడి సోయిలో లేకుండా పోయింది. సో బాధిత కుటుంబం న్యూస్ లైన్ తెలంగాణ పత్రికను ఆశ్రయించింది. దాంతో ఆ కుటుంబం మాటలు వింటుంటే కడుపు తరుముక్కుపోతుంది, కడుపు అసలు ఏడుపు వస్తుంది అది చూస్తూ ఉంటే. ఒకసారి చదువుదాం మొత్తం వార్త అంతా. తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యం వస్తే ఎట్లుంటుందో కళ్ళకు కట్టిన హత్య ఇది. ఓ మాజీ సైనికుడు కాంగ్రెస్ కండువా కప్పుకోనందుకు అత్యంత పాశవికంగా గొడ్డలి పోట్లకు, కత్తి పోట్లకు గురై ప్రాణాలు వదిలాడు. ఆర్మీలో దేశానికి కాప కాపు కాసిన ఆ మాజీ సైనికుడి మరణం తెలంగాణలో ఏమాత్రం ప్రభావం చూపించలేకపోయిందంటే మార్పు అంటే అధికార మార్పిడి ఎంత ఘోరంగా ఉండబోతోందో అనేది అర్థమవుతా ఉంది.
సో బాధ్యత మర్చిపోయిన మీడియా, గొంతు పెగలని ప్రజా సంఘాలు, మేధావులు, ఫ్రెండ్లీ పోలీసింగ్ పేరుతో అధికార పార్టీకి కొమ్ము కాస్తున్న పోలీస్ యంత్రాంగం దీనికి బాధ్యత వహించాల్సిందే. కానీ ఆ బాధ్యత నుంచి అందరూ తప్పుకున్నారు. అదే విషాదం ఇక్కడ. అసలు ఏం జరిగింది? రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై తొమ్మిది తారీఖు రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ తాలూకా గండ్రావుపల్లి గ్రామానికి చెందిన మాజీ సైనికులు చిక్కెపల్లి మల్లేష్ యాదవ్ దారుణ హత్యకు గురయ్యాడు. ముఖంపై గొడ్డలి పోటతో తలను రెండుగా చీలిపోయింది. చేతిపై, ఛాతిపై, కడుపుపై విచక్షణారహితంగా పొడిచి చంపేశారు. పదేళ్ల క్రితం ఆర్మీలో పనిచేస్తూ గాయపడిన మల్లేషు మెడికల్ మెడికల్ అన్ఫిట్ కారణంగా గండ్రావుపల్లిలో నివాసం ఉంటున్నాడు. జాతీయ భావాలు గల మల్లేషు మొదట బీజేపీలో యాక్టివ్గా ఉండేవారట. స్థానిక పరిస్థితులు తన యాదవ జాతికి జాతి అవసరాల కోసం బీఆర్ఎస్ కండువా కప్పుకున్నాడు. ఆయన కాంగ్రెస్లో చేరమని స్థానిక కాంగ్రెస్ నాయకులు తీవ్రంగా తీవ్ర ఒత్తిడి చేసిన ఖాతరు చేయలేదు. పైగా మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో పోలింగ్ బూత్ ఏజెంట్గా బీఆర్ఎస్ అభ్యర్థి తరపున పనిచేశాడు. కాంగ్రెస్ కార్యకర్తలు దొంగ ఓట్లు వేస్తుంటే అడ్డుకోవడం మరింత కంట కంటగింపుగా మారింది. చదువుకున్నోడు, ఆరు భాషల్లో అనర్గళంగా మాట్లాడే నేర్పరి, మంచి ఫిట్నెస్ బాడీ, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే మల్లేష్ బతికి ఉంటే ఎప్పటికైనా ప్రమాదమే అని స్థానిక నేతలు భావించారట. ఏం దుర్మార్గులరా! ఆయన ఆయన బతికుంటే ఎక్కడ మా పదవులకు మా మనుగడకు అదైపోతుందని చెప్పేసి చంపేసారు. దుర్మార్గం. మొత్తం చదువుతా. దాంతో గతంలో ఆ కుటుంబంలో నెలకొన్న భూతగతాను ఆసరగా చేసుకుని దాయాదులను ఉసిగొల్పారట. హత్యకు ముందు తర్వాత కీలకమైనటువంటి వ్యక్తుల అండదండలతోనే దారుణంగా హత్య చేశారని బాధిత కుటుంబము ఆరోపిస్తోంది. హత్యలో ఆరుగురి హస్తం, ముగ్గురు మాత్రమే అరెస్ట్ అయ్యారు. హత్య జరిగిన రోజు నిమిషాల వ్యవధిలో బాడీని తీసుకెళ్లి నాగర్ కర్నూలు ఏరియా ఆసుపత్రికి తరలించడం, బాధిత కుటుంబంతో ముందే ఒప్పందం పత్రం రాయించుకోవడం, నిందితులను అరెస్టు చేసిన ఆ కుటుంబానికి చూపించకపోవడంతో అనుమానాలకు తావిచ్చింది. ఈ హత్యలో మొత్తం ఆరుగురు నిందితులు ప్రమేయం ఉందని పోలీసులు మొదట గుర్తించిన కేవలం ముగ్గురిని మాత్రమే అరెస్టు చేసి రిమాండ్ చేశారు. ఈ హత్యలో మరో ఇద్దరు ప్రజాప్రతినిధుల ప్రమేయం ఉందని బాధిత కుటుంబం ఆరోపిస్తోంది. అయితే మిగతా ముగ్గురిని, హత్యలో ప్రమేయం ఉన్న ఇద్దరు ప్రజాప్రతినిధులను కాపాడేందుకు స్వయంగా మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రయత్నిస్తున్నారని మాజీ సైనికుడి కుటుంబం ఆరోపిస్తున్న ప్రధాన ఆరోపణ. రాష్ట్ర అత్యున్నత అధికారి అయిన డీజీపీ రవిగుప్తాను కలిసిన బాధిత కుటుంబానికి న్యాయం జరగలేదు. హత్య జరిగి రెండు వారాలు గడుస్తున్న మిగతా నిందితులు బయటనే ఉండడం బాధిత కుటుంబాన్ని మరింత కుంగదీస్తా ఉంది. చూడండి ఏం జరుగుతూ ఉందన్నది. డీజీపీని కలిసిరిపోయి ఆ కుటుంబం ఇట్లా పోలీసు వాళ్ళకు మొరబెట్టుకున్నారు. ఎంత దుర్మార్గం అంటే ఇక్కడ చూడండి, ఇగో ఇప్పుడు జరిగిందేమో గండ్రావుపల్లి దగ్గర, అక్కడి నుంచి కొల్లాపూర్కు జస్ట్ పదిహేడు కిలోమీటర్లే ఉంటుందంట దూరం, డిస్టెన్స్.
కానీ కొల్లాపూర్కి తీసుకపోతే అక్కడ, ఎందుకంటే స్థానికుడు కాబట్టి, ఇదే నియోజకవర్గం సంబంధించినోడు కాబట్టి అక్కడ చర్చ అవుతుంది, అక్కడ హండ్రెడ్ పర్సెంట్ అది మీడియా కవర్ చేస్తుంది, బయట సమాజానికి తెలుస్తుంది అని చెప్పేసి దూరంగా ఉన్నటువంటి ముప్పై నలభై కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి ఉన్నటువంటి నాగర్ కర్నూలుకు తరలించారు. కొల్లాపూర్కు తీసుకురావాల్సినటువంటి ఆ డెడ్ బాడీని, ఆ మృతదేహాన్ని, మల్లేష్ మృతదేహాన్ని నాగర్ కర్నూలుకు తరలించి అక్కడ పోస్ట్ మార్టం కార్యక్రమాలు చేసిర్రు. అంటే ఎవరిని తప్పించడం కోసం ఈ దుర్మార్గాలు చేసిర్రు? ఎవరిని తప్పించడం కోసము ఇక్కడికి రావాల్సినటువంటి మృతదేహాన్ని మీరు అక్కడికి ఎందుకు తీసుకుపోయారు? ఎవరిని కాపాడడం కోసం కనీసం కుటుంబ సభ్యులను ఆ ఆ చనిపోయినటువంటి వ్యక్తికి వ్యక్తి వ్యక్తి డెడ్ బాడీని ఎందుకు ఆ కుటుంబ సభ్యులకు చూపించలేదు? దేనికి సంతకాలు పెట్టించుకున్నారు? రాత్రికి రాత్రే, రాత్రి ఎనిమిది తొమ్మిది గంటల ప్రాంతంలో ఈ హత్య జరిగితే మీరు రాత్రంతా ఆ కుటుంబాన్ని ఈ స్టేషన్కు, ఆ స్టేషన్కు, ఆ ఊరికి, ఈ ఊరికి, ఈ హాస్పిటల్కి, హాస్పిటల్కి తిప్పుకుంటా మీరు రాత్రికి రాత్రి సంతకాలు పెట్టించుకొని దీని సంతకాలు పెట్టాలని చెప్పేసి ఎందుకు కంప్లైంట్లు రాపించుకున్నారు? దేనికోసం రాపించుకున్నారు? మొత్తము ఆ హత్యలో పార్టిసిపేట్ చేసింది ఆరుగురు అయితే, ఆ హత్య చేసింది నరికి చంపింది ఆరుగురు అయితే, మీరు కేవలం ముగ్గురు మాత్రమే అరెస్ట్ చేసి మిగతా ఆ ముగ్గురిని ఎందుకు కాపాడుతున్నారు? అసలు ఆ ముగ్గురు ఎవరు? ఆ ముగ్గురిని కాపాడుతున్నది ఎవరు? దీంట్లో మంత్రి జూపల్లి కృష్ణారావు హస్తం ఎంత ఉంది? కొల్లాపూర్లో మిస్టర్ కృష్ణారావు గారు నిజంగా ఇది చూస్తూ ఉంటే దీని వెనకాల ఉన్నది మొత్తం మీరే అనేటువంటి అనుమానాలు కలుగుతున్నాయి. ఏంది మరి మీరు రౌడీ రాజ్యమా? జూపల్లి కృష్ణారావు పగబడితే తాస్పాము పగబట్టినట్టే అంటారంట అక్కడ ఆ ప్రాంతంలో. రాజకీయంగా వాళ్ళని మట్టు పెట్టేస్తారంట. మరి ఇట్లా చంపుకుంటూ పోవడమేనా నీ పని? ఎంతమంది చంపుతావు జూపల్లి కృష్ణారావు? గడిలకెళ్ళి బయటికి వెళ్ళరా జర్రా, బయటికి వెళ్ళి చూడు, ఆ కుటుంబం దగ్గరికి పో. నువ్వు సచ్చినుడు అయితే, నువ్వు పత్తిత్తు పతివతవే అయితే పోయి ఆ కుటుంబాన్ని కాపాడు, ఆ కుటుంబాన్ని ఆదుకో. ఆ చంపినటువంటి దుర్మార్గులకు చట్టానికి అప్పచెప్పు. నువ్వు బాధ్యతాయుతమైనటువంటి మంత్రి పదవిలో ఉన్నావు కాబట్టి సిగ్గుండాలే కొంచెమైనా. ఆడపిల్లల ఉసురు తగులుతుంది నీకు, ఆ చిన్న పిల్లల ఉసురు తగులుతుంది నువ్వు ఆ కుటుంబాన్ని పట్టించుకోకపోతే. ఎంత దుర్మార్గం చేసిరు చూడండి. ఐదేళ్ల చంటి పాప, పదేళ్ల కొడుకు, అన్నం పుణ్యం ఎరగని ఇద్దరు చిన్నారులు. హతుడు మల్లేష్ సంతానం, ఎంఎస్సి పీజీ చేసిన భార్య, మొత్తం కుటుంబానికి గ్రామంలో యాదవ సంఘానికి పెద్ద దిక్కుగా వివరించిన మల్లేష్ హత్య చాలా మందిని కదిలించింది. కానీ పోలీసు యంత్రాంగం, అధికార పార్టీ నేతలనే కదిలించలేకపోయింది. కుటుంబానికి వెళ్ళి బాధిత కుటుంబాన్ని పరామర్శించేందుకు ఎవరైనా వెళ్దామనేటువంటి ప్రయత్నించినా వద్దని వా వార్నింగ్లు ఇస్తున్నారట. ఇదంతా ఎవరి అండ చూసుకొని అన్నది తెలియాల్సి ఉంది. ఇక మల్లేష్కు ఐదేళ్ల పాప శ్రీవైష్ణవి, ఏడేళ్ల కొడుకు అఖిలేష్ ఉన్నారు. మాటలు సైతం సరిగ్గా రాని చిన్నారులను డాడీ ఏమైందని ప్రశ్నిస్తే దొంగలు గొడ్డలతో నరికి చంపిండ్రు, ఇక తిరిగి రాడు అని సమాధానం చెప్తుండడం కన్నీళ్లు తెప్పిస్తోంది. నిజంగా ఇది ఈ చదువుతా ఉంటేనే భావోద్వేగం వస్తూ ఉంది, లోపలికి వెళ్ళి బాధ అనిపిస్తూ ఉంది. చంపిన వాళ్ళకి చేతులు ఎట్లా వచ్చినాయి రా, మీరు ఏం మనుషులు రా?
మొన్న బుధవారము పదవ తారీఖున మల్లేష్ కూతురు శ్రీ వైష్ణవి పుట్టినరోజు. ప్రతిసారి కొత్త బట్టలు వేయించి గుడికి తీసుకెళ్లి ఆడి పాడించే నాన్న ఇక లేడని, తిరిగి రాడని ఆ చిన్నారి చెప్పడం ప్రతి ఒక్కరి కడుపు తరుపు తరిమేలా చేస్తోంది, ఏడుపు తెప్పిస్తూ ఉంది. ఆ పాప చెప్తా ఉంటే నాయన ప్రతిసారి వాళ్ళ నాయన ఆ పాపతోని స్నానం చేయించుకొని బట్టలు వేయించుకొని స్థానికంగా ఉన్న గుళ్ళకు తీసుకుపోయి తీసుకొని వచ్చేటోడంట. ఈసారి లేడు అన్నటువంటి బాధ ఆ అమ్మాయి చెప్తా ఉంటే నిజంగా కన్నీళ్ళు ఆగడం లేదు. సర్కారు న్యాయం చేస్తుందా? చిక్కపల్లి మల్లేష్ది ముమ్మాటికి రాజకీయ హత్యని, ఇది ఏదో చిన్న ల్యాండ్ ఇష్యూ అని చెప్పేసి ఆరు గుంటల పొరంబోకు భూమి వ్యవహారంలో చనిపోయిండు అని చెప్పేసి పోలీసు వాళ్ళు క్లోజ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆరు గుంటల భూమి, అది కూడా పట్టా కాదు, పొరంబోకు భూమి, సర్కారు భూమి అది. ఆ భూమి కోసము చంపేసిర్రు అని చెప్పేసి ఈ ఈ ఈ కేసు మొత్తాన్ని క్లోజ్ చేసేటువంటి ప్రయత్నం. కానీ జరిగింది అది కాదు. దీని వెనకాల ఉన్నది మొత్తము పెద్ద పెద్ద తలకాయలు ఉన్నాయి, దీని వెనకాల ఉన్నది మొత్తము అధికార యంత్రాంగం ఉంది. దాన్ని చూడాలి మరి. అధికార చిక్కపల్లి మల్లె మల్లేష్ది ముమ్మాటికి రాజకీయ హత్యే. కుటుంబ పెద్దను కోల్పోయిన ఆ కుటుంబానికి సర్కారు సాయం చేయదా? తా తాలూకా ఎమ్మెల్యే మంత్రి జూపల్లి కృష్ణారావు బాధ్యత లేదా? కృష్ణారావుకు బాధ్యత లేదా? సో నిందితులకు శిక్ష పడేలా మంత్రి గారు చర్యలు తీసుకోరా? నిందితులను కాపాడుతున్నారన్న అపవాదు మీపై ఉంది మంత్రి గారు, దీనికి సమాధానం ఏం చెప్తారు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇదేనా ఇందిరమ్మ రాజ్యం అని ప్రశ్నిస్తోంది బాధిత కుటుంబం. వీటికి సర్కారు నుంచి సమాధానాలు వస్తాయా? అది ఇది అత్యాశ అవుతుందా? సమాధానాలు ఎక్స్పెక్ట్ చేయడం కూడా మనము అత్యాశ అవుతుందా? చూడాలి. సో కాబట్టి ఈ విధంగా ఉంది మిత్రులారా. ఈ పిల్లలు, ఈ చిన్న పిల్లల ముఖం చూడండి. ఆ కుటుంబంలో ఆ పెద్ద దిక్కు కోల్పోయినటువంటి ఆ కుటుంబానికి ఆసరగా నిలుస్తున్నటువంటి ఆ వ్యక్తిని కోల్పోయినటువంటి కుటుంబం ఎలా అనాథగా మారిపోయిందో చూడాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. సో కాబట్టి ఇప్పటికైనా ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత, ఆదుకోవాల్సినటువంటి రెస్పాన్సిబిలిటీ హండ్రెడ్ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వము ఈ కుటుంబంలో ఈ బిడ్డ ఎంఎస్సీ చేసింది, ఈ బిడ్డ పీజీ చేసింది కాబట్టి ఆ బిడ్డకు ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని ఇవ్వాలి, ఆ కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకోవాలి. దీనికంటే ముందు, అన్నిటికంటే ముందు ఆ పారిపోయినటువంటి, ఆ తప్పిస్తున్నటువంటి ఆ ముగ్గురు దుర్మార్గులను పట్టి చట్టం ముందు అప్పచెప్పాలి. వాళ్ళకు కఠినమైనటువంటి శిక్ష పడే విధంగా కోర్టు ముందు వాళ్ళను ప్రొడ్యూస్ చేయాలి. సో అప్పటిదాకా మన పోరాటం ఆగొద్దు. అప్పటిదాకా జూపల్లి కృష్ణారావు ఈ ఈ రకమైనటువంటి ఆ కుటుంబాన్ని ఆదుకునేంత వరకు మనము ప్రశ్నిస్తూనే ఉందాం మిత్రులారా. దానికి మీ సహకారాలు కావాలి. హండ్రెడ్ పర్సెంట్ మీ మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో కావచ్చు, మీ మీ వాల్స్లో జూపల్లి కృష్ణారావుకు ఈ విషయాన్ని చేరే విధంగా, ప్రభుత్వానికి, సమాజానికి, తెలంగాణ సమాజానికి చేరే విధంగా మనము చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇది పది మందికి తెలియజేసే విధంగా షేర్ చేయడము మీ వాటగానో మీ మాటగానో ఏదో ఒక విధంగా చేయండి మీరు.
ఎందుకంటే ఈ కుటుంబాన్ని ఆదుకుందాం, ఈ కుటుంబానికి ప్రభుత్వం నిలబడకపోయినా మనమైనా అండగా నిలబడదాం. సో కాబట్టి మాజీ సైనికుడి కుటుంబాన్ని ఇగో మాజీ సైనికుడి కుటుంబానికి సహాయం చేయాలనుకుంటే ఇక్కడ బ్యాంక్ డీటెయిల్స్ కూడా ఇచ్చిన ఆ కుటుంబానికి సంబంధించినటువంటి బ్యాంక్ డీటెయిల్స్ వాళ్లకు మీరు ఎంతో కొంత మీకు తోచిన సాయం చేయండి. చేస్తే కొంత ఆ కుటుంబానికి జర్ర మనం మల్లేసి తిరిగి ఇవ్వలేం, కానీ కొంత ధైర్యాన్ని ఆ బిడ్డల భవిష్యత్తు కోసము ఎంతో కొంత ఆసరా కావచ్చు. కాబట్టి ఆ రకమైనటువంటి ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాం మిత్రులారా. రైట్, ఇది ఇక ఇది సంబంధించినటువంటి వార్త. అయితే మరొక వార్త చూద్దాం.